మన ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు చేతుల మీదుగా ఈ ప్రాజెక్ట్ ఓపెనింగ్ జరిగినది. స్పాట్ రిజిస్ట్రేషన్తో కలదు. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ఊళ్ళో మూడు సినిమాలు తీశారు. ఒకటి పాడి పంటలు, రెండు సోగ్గాడు, మూడు ప్రెసిడెంట్ గారి పెళ్ళాం. ఇక్కడ మూవీస్ తీయటం జరిగినది. CRDA అప్రూవల్ లేఅవుట్ నెంబర్ కూడా వచ్చి ఉన్నది. Forty four by twenty twenty five number అనమాట. స్పాట్ రిజిస్ట్రేషన్ కలదు. ఇది రిజిస్ట్రేషన్తో రెడీగా ఉన్న ప్రాజెక్ట్ అండి. మనకి ఇది ప్లాట్ కన్స్ట్రక్షన్ కూడా చేయటానికి రెడీగా ఉన్న భూమి పూజ జరుగుతుంది మీకు. అలాగే సైట్లో డెవలప్మెంట్స్ వచ్చేసేసి మెయిన్ రోడ్స్ రెండు కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మిగతా ఇంటర్నల్ రోడ్స్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ వస్తున్నవి. ఆల్రెడీ వర్క్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దీంట్లో వచ్చేసి ఎవెన్యూ ప్లాంటేషన్, కాంపౌండ్ వాల్, అలాగే water tank, children's park, amazing park అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే టోటల్ కన్స్ట్రక్షన్ కూడా దీంట్లో రెడీ అవుతుంది. దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా జరగబోతున్నవి. ప్రెజెంట్ ఈ వీడియో వచ్చేసి కాంపౌండ్ వాల్ వర్క్ జరుగుతుంది. అలాగే వాటర్ ట్యాంక్ వర్క్ కూడా జరుగుతుంది. చాలా ప్రాజెక్టులో కాంపౌండ్ వాల్ తర్వాత వాటర్ ట్యాంక్ అనేది చాలా స్లోగా కడుతూ ఉంటారు. కాంపౌండ్ వాల్కి మనం వేసింది నైన్ ఫీట్ లోపలికి దిగిన ఇది పిల్లర్కి సంబంధించిన వీడియో అండి. చాలా స్ట్రాంగ్గా అడ్డభయంతో కాంపౌండ్ వాల్ అనేది కట్టగలుగుతున్నాము. మీరు చూస్తున్న దృశ్యం ముందుగా ఎందుకు ఈ వీడియో పెట్టడం జరిగిందంటే కట్టేసిన తర్వాత ఎలా కట్టారనేది తెలియదు కాబట్టి ఈ వీడియో మీకు ముందుగా చూపించడం జరుగుతుంది. అతి కొద్ది ప్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. ఈస్ట్లు వెస్ట్లు వచ్చినవి. దీంట్లో CRDA నామ్స్ ప్రకారం అన్ని developments hundred percent vastu, B T roads, drainage system, electricity, water tank, avenue plantation, park, children play area, twenty four by seven security, compound wall with entrance arch కడుతున్నాము. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. ఓఆర్ఆర్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల ఉంటున్నామండి. అలాగే టోల్ గేట్ కూడా లోపల ఉంటున్నాము. ఇది బెంజ్ సర్కిల్కి sixteen kilometres and seventy kilometres లోపే వస్తుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ ఎక్కడా కూడా డబల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెనమలూరు వరకు కూడా మనకి మెట్రో అనేది శాంక్షన్ అయి ఉందండి. మీకు ఆల్రెడీ ఓఆర్ఆర్ రాజధాని ఏదైతే ఓఆర్ఆర్కి వెళ్తుందో ఇటు చెన్నై వెళ్ళే వాళ్ళకి, కలకత్తా వెళ్ళే వాళ్ళకి, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి కూడా ఈ ఓఆర్ఆర్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది. మీరు ఈ రోజు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎక్కడో ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ ఎవరో కట్టింది కాకుండా మీరు స్థలం కొనుక్కొని ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవటానికి ఈజీగా అనువైన ప్రదేశం వచ్చి కోలవెన్నండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చితేనే మీరు ప్లాట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేయించుకోండి, అలాట్మెంట్ కట్టి.
ఇది చాలా విలేజ్కి చాలా నియర్గా ఉంటుంది. టోటల్ ఏరియాలో కూడా మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్లో ఈ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎక్స్పెన్షన్ కూడా ఫైవ్ ఏకర్స్ మేము చూస్తున్నాము. మొత్తం ట్వెల్వ్ ఏకర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సిటీకి ఇంత దగ్గరగా ఉన్న ప్రాజెక్టు కోలవెన్ను ప్రాజెక్టే అవుతుంది. మీరు చూసినాక మీరే చెప్తారు. మీకు ఆల్మోస్ట్ కంకిపాడు, ఈడుపుగల్లు ఇవన్నీ కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు రేటు గజం పలుకుతుంది. మంది చాలా తక్కువ ప్రైసేనండి. మంది దాటి టోల్ గేట్ దాటిన తర్వాత కూడా మనకి పంతొమ్మిది వేలు, ఇరవై వేలు అమ్ముతున్నారు. విత్ పామర్రు ఉయ్యూరు దాటిన కూడా పదిహేను వేలు గజం అమ్ముతున్నారు. మీరు ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఒకటికి ఇన్నిసార్లు చెప్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ మేము వెరిఫికేషన్ చేసే పెడుతున్నాము. పెట్టుబడికి ఆలోచన మీదే, ఆచరణ మీదే. మీ ఇన్వెస్ట్మెంటే రేపటి పెట్టుబడి మీ పిల్లలకి భవిష్యత్తు అవుతుంది. ఈ సై ఈ సిఆర్డి అప్రూవ్ లేఅవుట్లో నూట డెబ్బై మూడు గజాలు కూడా ఉన్నాయి. ఇవే మొత్తం టోటల్గా ఉంటాయి. కావలసిన వారు ఇన్వెస్ట్మెంట్కి చేసుకునే విధంగా నూట పదహారు ప్లాట్లు మనకి వచ్చాయి. దీంట్లో అతి కొద్ది ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మీరు కావలసిన వారు సంప్రదించవచ్చు. మనకి బెంజ్ సర్కిల్, పడమట, ఆటోనగర్ గేటు, కామయ్య తోపు, అలాగే పోరం తాడిగడప, పోరంకి, తర్వాత వచ్చేసి పెనమలూరు, తర్వాత ఈడుపుగల్లు, మధ్యలో గంగూరు, తర్వాత కంకిపాడు, తర్వాత కోలవెన్ను టోల్ గేటు దాములూరు వస్తుంది. అమరావ అమరావతి ఓఆర్ఆర్ కూడా వస్తుంది. తర్వాత నెప్పల్లి వస్తుంది. తర్వాత ఆకునూరు, తర్వాత ఉయ్యూరు వస్తుంది అనమాట. ఇప్పుడు వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం.